సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించేందుకు వెళ్తున్న విద్యార్థి నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. బకాయిలు చెల్లించకుంటే రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని విద్యార్థి నాయకులు ఈ సందర్భంగా హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలను ఈరోజు
తమ్ముడు
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు హుస్నాబాద్లో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ క్యాంప్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్య పరిష్కరించాలని, అట్లాగే గత 5 సంవత్సరాల నుంచి 8,300 కోట్ల స్కాలర్షిప్లు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పటికీ కూడా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇప్పటికే 2 సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ నియమించలేదు. ఎందుకు ఈ ప్రభుత్వం విద్యారంగ సమస్య పరిష్కారం పరచడం లేదు? టెండర్లు వచ్చినాయి, టెండర్ల పైసల కోసమైనా ఈరోజు విడుదల చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఈరోజు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు ఈ ఉన్నటువంటి సమస్యలను నువ్వు తీసుకోకపోతే రాబోయే రోజులలో ముఖ్యమంత్రి ఇల్లు ముట్టమిస్తామని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా కమిటీగా తెలియజేస్తున్నాను.
పొన్నం ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 800 కోట్ల పైచిలుక పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు బకాయిలు ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఉన్నత విద్యాశాఖ మండలి ఇప్పటికే ప్రైవేట్ యాజమాన్యాలన్నీ బంద్ పెట్టిన పరిస్థితి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఉన్నాయి. తక్షణమే ఏవైతే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు బకాయిలు ఉన్నాయో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపట్టడం, రేపు రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడి చేయడానికి కూడా వెనుకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇప్పటికే వయసు టెండర్లు వేసిర్రు, డబ్బులు అనేకంగా సంపాదించిర్రు. ఇప్పటికే దాదాపు ఈ జిల్లాలో, రాష్ట్రంలో ప్రైవేటు సంస్థ విద్యా సంస్థలు డిగ్రీ, పీజీ, లాసెట్ అలాంటి విద్యా సంస్థలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ ఉన్నాయి. కాబట్టి వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ 16 తారీఖు నుంచి మా డిగ్రీ విద్యార్థులందరికీ ఎగ్జామ్లు ఉన్నాయి. ఈ టైంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోతే బంద్ పెడతామని ప్రైవేట్ విద్యా సంస్థలు బంద్ పెట్టినాయి. కాబట్టి మా విద్యార్థుల సమస్యలు దృష్టిలో పెట్టుకొని, మా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.